Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే ఈరోజు నేను ఒక డిఫరెంట్ అండ్ కొత్త కాన్సెప్ట్తో వచ్చాను. కాన్సెప్ట్ పాతదే, కాకపోతే చాలా మైత్స్ ఉంటాయన్నమాట లైపోసెక్షన్ గురించి. మరి చాలామంది వెయిట్ లాస్ కోసం ట్రై చేసి చేసి డైట్ ట్రై చేస్తుంటారు, జిమ్ ట్రై చేస్తుంటారు. ఎందుకో కొన్ని కొన్ని బాడీస్కి సెట్ అవ్వదు. దే లాస్ట్కి వాళ్ళు ఒక లైపోసెక్షన్ సర్జరీకి వెళ్ళాలి అని ఒక డెసిషన్ తీసుకుంటారు. మరి లైపోసెక్షన్ సర్జరీని మనం ప్రిఫర్ చేయొచ్చా? అది మనకి సేఫ్ అయినా? సైడ్ ఎఫెక్ట్స్ ఏమొస్తాయి? దీని గురించి మొత్తం టోటల్గా ఈరోజు తె- తెలుసుకుందాం మనం. ప్రస్తుతం మనం ప్లాస్టిక్ సర్జన్ దీప్తి గారి దగ్గర ఉన్నాము. టోటల్గా ఒక క్లియర్ పిక్చర్ అయితే ఈరోజు తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో.
నమస్తే, ఎలా ఉన్నారు?
I'm good. How are you?
Thank you ma'am for asking. I'm super.
<laughs>
అయితే అంటే చాలా మందికి ఏంటంటే మేము చాలా మంచిగా కనిపించాలి, ఏ ఏజ్లో ఉన్నా కానీ సూపర్ ఫిట్గా కనిపించాలి అని కోరుకుంటూ ఉంటారు. మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్లో లైపోసెక్షన్ సర్జరీస్లో ఎలాంటి, అంటే వాళ్ళ వైపు నుంచి ఎలాంటి డిమాండ్స్ ఉంటాయి? ఓన్లీ స్టమక్ గురించేనా, లేకపోతే ఇంకెలా ఉంటాయి? వాళ్ళ డిమాండ్స్ ఎలా ఉంటాయి అసలు?
మీరు ఇందాక ఇచ్చిన ఇంట్రొడక్షన్ లోనే వెయిట్ లాస్ కి అన్నారు కదా.
అవును.
యాక్చువల్లీ చాలా మందికి అదొక మెయిన్ మిత్.
Hmm.
వెయిట్ లాస్ అనగానే లైపోసక్షన్ అనుకుంటారు.
అవును.
లైపోసక్షన్ వెయిట్ లాస్ కి పనికిరాదు.
అవునా?
అసలు అది దా- అది దానికి సొల్యూషన్ కాదు.
ఓకే.
ఎవరైనా బాగా యాక్టివిటీ చేసుకోనో, వర్కౌట్స్ చేసుకోనో, లేదా బేరియాట్రిక్ సర్జరీకి వెళ్ళో వెయిట్ అయితే లాస్ అవుతారో వాళ్ళకి లైపోసక్షన్ ఇంకా ఫైన్ ట్రిమ్ చేయడానికి అంతే.
టోటల్ వెయిట్ లాస్ కి కాదు Liposuction.
No, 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 no. అసలు అలాగా అలాంటి వాటికి అటెంప్ట్ చేయకూడదు. అక్కడనే ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
Okay.
That is too aggressive decision అనమాట. లైపోసక్షన్ తో వెయిట్ లాస్కి వెళ్ళడం అనేది not preferred.
Okay.
So liposuction ఎప్పుడంటే మనకి ఇప్పుడు బాగా మంచిగా వర్కౌట్ చేసేసారనుకోండి, మంచిగా బాడీ అంతా వెయిట్ తగ్గిపోయారు. ఒక ఆర్మ్ దగ్గర తగ్గదు కొంతమందికి, లేదా స్టమక్ దగ్గర కొంతమందికి, మెన్ ఎక్కువ ఉంటారు, women.
కొంతమంది కాదు, ఒక నైన్టీ నైన్ పర్సెంట్ ప్రాబ్లం అది.
ఈ ఏరియాలో ఏంటంటే చక్కగా లైపోసక్షన్ తోటి ఒక వన్ అవర్ ప్రొసీజర్ పెట్టేసుకున్నామంటే ఆ ఏరియా అంతా ఫ్యాట్ స్కూప్ అవుట్ చేసేసుకోవచ్చు.
టమ్మీ తగ్గించడం. అవును. ఓకే.
దా- ఇంకా మీకు వేరే ఏం ఇష్యూస్ బాడీలో ఇంకెక్కడ ఎఫర్ట్ పెట్టకుండా ఆ పర్టికులర్ ఏరియా తగ్గించేసుకోవచ్చు.
ఓకే.
అది liposuction. Lipo fat, suction fat తీయడం.
ఫ్యాట్ తీసేస్తారు బాడీ నుంచి.
అది ఎక్కడ కావాలో అక్కడ మనకు క్లారిటీ ఉండాలి. doctor కి ఉండాలి, పేషెంట్ కి క్లారిటీ ఉండాలి. నాకు ఈ పార్ట్ లావు ఉంది, ఇక్కడ తీసేయండి అన్న అని క్లారిటీగా ఒక కన్సల్టేషన్ వెళ్తేనే అది సేఫ్ సర్జరీ.
ఓకే. అయితే మ్యామ్, ఇప్పుడు లైపోసెక్షన్ చేయించుకోవాలి అని ఒక పర్సన్ అనుకుంటున్నారు. తనకి ఉండాల్సిన, అంటే షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎలాంటి వాళ్ళు సూటబుల్ అంటారు? ఎ- ఎలాంటి వాళ్ళు అవాయిడ్ చేయాలి లైపోసెక్షన్?
లైపోసక్షన్ అవాయిడ్ అంటూ మేము జనరల్లీ ఎవరికి చెప్పము. బట్ Generally లైపోసక్షన్కి వచ్చే వాళ్ళు ఏంటంటే ఇదివరకు వెయిట్ ఎక్కువ ఉండి వాళ్ళకి కొంచెం షుగర్, బీపీ అవి ఎక్కువే ఉంటాయి.
Okay.
కామన్ అది, ఎందుకంటే వాళ్ళ బాడీ ఒబెసిటీకి ఉండి అలా ఉంటుంది కదా. వాళ్ళకి మనం ఏం లేదు, ఇన్వెస్టిగేషన్స్ చేసుకొని సర్జరీ ప్లాన్ చేసుకునే ముందర వాళ్ళకి కరెక్ట్గా అన్ని మెడికేషన్స్ ఇచ్చుకొని, వాళ్ళు ఒక న్యూట్రల్ స్టేట్కి తెచ్చుకొని, హెల్దీ స్టేట్కి తెచ్చుకొని సర్జరీ ప్లాన్ చేసుకుంటాం.
ఓకే.
సర్జరీ టైంలో కూడా ఏంటంటే ఎనస్థీషియా టీము, మెడికల్ టీము చాలా విజిలెంట్గా ఉండాలి. ఈ ఫ్లూయిడ్ ఎంత ఫ్యాట్ తీస్తున్నాము, ఎంత బ్లడ్ వెళ్ళిపోతుంది, టైం టైంకి మెడికేషన్స్, మానిటరింగ్, బీపీ అవి కరెక్ట్గా చూసుకొని కరెక్ట్గా మనం ప్రాపర్ ఫోకస్తో ఉంటే కనుక ఏ ప్రాబ్లం లేకుండా పేషెంట్ బయటపడచ్చు.
ఓకే. ఓకే.
రేర్ కండిషన్స్, ఇంకా వాళ్ళకేవో లోపల ఒక జెనెటిక్ ప్రాబ్లం ఉంటే తప్పితే మామూలు సిచ్యువేషన్స్లో అంతా కరెక్ట్గా టీమ్ వర్క్ చేస్తే liposuction is a safe technique.
Okay. ఎన్ని అవర్స్ పట్టొచ్చు మేడం సర్జరీకి?
సర్జరీని బట్టి ఇప్పుడు ఒక్క ఆర్మ్ అనుకోండి, జస్ట్ ఇంత చేతులు ఉన్నాయనుకోండి, వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో చేసేయచ్చు.
ఓకే.
స్టమక్ అనుకోండి, అది ఇంకొక one one and half hour పడుతుంది. ఏరియాని బట్టి, ఉన్న ఫ్యాట్ని బట్టి. ఒక సన్న ఆమెకి చిన్న పొట్ట ఉందనుకోండి అంబలికస్ కింద, అది కరెక్ట్గా ఒక మాక్సిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో నీట్గా చేసేయచ్చు.
ఓకే.
ఎంత ఫ్యాట్ ఉంది అనే దాన్ని బట్టి. ఇప్పుడు డబుల్ చిన్ చేస్తాం, థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్లో చేసేసుకోవచ్చు.
ఓకే.
అట్లా it depends on fat and parts. కొంత
Lipo అంటే ఓన్లీ స్టమక్కే కాదు, బాడీలో ఏ పార్ట్కైనా మనం లైపో చేయించుకోవచ్చు.
ఏ పార్ట్కైనా చేసుకోవచ్చు.
ఓకే.
చిన్న డబుల్ చిన్కి చేసుకోవచ్చు, బుగ్గలకి చేసుకోవచ్చు.
ఓకే. కాస్ట్ ఎలా ఉంటుందండి? అంటే ఒక మిడిల్ క్లాస్ అఫోర్డ్ చేయగలుగుతారా?
ఏరియాని బట్టి మళ్ళీ అది చెప్తున్నాను కదా. ఇప్పుడు ఒక ఆర్మ్స్ అట్లాంటివి అనుకోండి, ఇవి అరవై వేలు డెబ్బై వేలు నుంచి తక్కువ ఫ్యాట్ ఉండి తక్కువ పార్ట్స్ ఉన్నాయనుకోండి తక్కువ ఛార్జ్ ఉంటుంది.
ఓకే.
డెబ్బై వేల నుంచి కూడా స్టార్ట్ అవుతాయి లైపోసక్షన్స్, డిపెండింగ్ ఆన్ ఏరియా. ఉత్త చిన్ సిక్స్టీ సెవెంటీ కేలో చేసుకోవచ్చు. అట్లా తక్కువ ఫ్యాట్ ఉందనుకోండి, ఇంకా ఎక్కువ పార్ట్స్ ఇంక్లూడ్ చేసేసారు, వాళ్ళకి ఎక్కువ ఫ్యాట్ తీయాలి, ఒక ఏడు ఎనిమిది లీటర్లు తీయాల్సి వచ్చింది, సర్జికల్ టైం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుందంటే ఇంకా అవి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అట్లా వేరీ అవుతాయి.
ఓకే. అవుతూ ఉంటాయి.
మనకున్న ఫ్యాట్ని బట్టి వేరీ అవుతాయి అవి.
Okay.
Customized for every patient, ఇదేం స్టాండర్డ్ ప్రైసింగ్స్ కాదు.
ఓకే.
యా,
ఓకే. బ్లీడింగ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా? చాలా మంది చెప్తుంటారు ఎక్కువ ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, చాలా పెయిన్స్ వస్తూ ఉంటాయి.
అవుతుంది.
ఏ ఏరియాలో పెయిన్స్ వస్తూ ఉంటాయి?
బ్లీడింగ్కి వచ్చేసరికి ఏంటంటే ప్రతి లైపోసక్షన్ ప్రొసీజర్లో కొంత అమౌంట్ ఆఫ్ బ్లడ్ లాస్ కామనే, ఎందుకంటే ఫ్యాట్తో పాటు బ్లడ్ కూడా అక్కడక్కడే ఉంటుంది కాబట్టి తీసేటప్పుడు అవాయిడ్ చేయలేం.
అవును.
అయితే అక్కడ కూడా సర్జన్ టెక్నిక్ బాగుండాలి. కరెక్ట్ టెక్నిక్ ఫాలో అయితే మినిమల్ బ్లడ్ లాస్లో లైపోసక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎంతైనా ఎక్కువ ఏరియాస్ చేసేసి చాలా లీటర్స్ తీసినప్పుడు బ్లడ్ ఎక్కియాల్సిన అవసరం రావచ్చు, ఎక్కిస్తాం కూడా. It's is better for the patient అట్లాగా.
ఓకే. అంటే లైపో వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉందా?
కరెక్ట్.
చాలా మంది అడుగుతున్నారు. లేదు, లైపో చేయించుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మళ్ళీ అవన్నీ ఎందుకు, ఏదో జిమ్కి వెళ్దాం అట్లా అని అంటూ ఉంటారు.
<laughs>
ఇది మైత్ అంటారా?
టిపికల్గా మిత్తే చెప్పాలంటే, because Lipo చేయడం మూలాన ఏం ప్రొసీజర్ ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ రావు మనకి.
okay.
ఎందుకంటే అక్కడ ఓన్లీ ఫ్యాట్ తీస్తున్నాం, అక్కడ లాంగ్ టర్మ్లో అక్కడ ఏదో గట్టిగా అయిపోవడమో ఏదో అవ్వాల్సిన అవసరం ఏం లేదు. అయితే చేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు చూసుకోవాలి. మీరు ఇందాక పదిసార్లు ప్లాస్టిక్ సర్జన్ అన్నారు కదా, ఈ ప్లాస్టిక్ సర్జన్స్కి అయితేనే ఆ టెక్నిక్ కరెక్ట్గా తెలుసు.
ఓకే. <laughs>
నేను చెప్పినట్టు తక్కువ బ్లడ్ లాస్తోని ఈ ఫ్లూయిడ్ మానిటరింగ్ చేసుకుంటూ చేస్తే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా బయటకు వస్తారు. మనం ఎక్కువగా వినే కాంప్లికేషన్స్ అన్నీ కూడా అవే.
ఓకే.
ఈ మానిటరింగ్ సరిగా లేకపోతే లైపోసక్షన్ చేసిన వెంటనే డెత్ అవ్వడం. ఎవరిని మీరు లైపోసక్షన్ చేసినాక పదేళ్ళకి డెత్ అవ్వడం వినరు.
లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ ఏముండవు. ఆ ఇమీడియట్ ఫేజ్ is important.
అవును.
అప్పుడు మానిటరింగ్ కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్ doctor చేతుల్లో ఏమీ కాదు, ఏమీ కాదు.
హ్మ్. మీరు సర్జ సర్జరీ చేసే ముందు వాళ్ళకి ఏమైనా అంటే ఒక వన్ మంత్ ఇలా ఉండండి, డైట్ ఇలా ఫాలో అవ్వండి, అలా ఏమైనా చెప్తారా?
ఇప్పుడు పోస్ట్ బేరియాట్రిక్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, అంటే వాళ్ళు బాగా మ్యాసివ్ వెయిట్ లాస్ అయ్యి వస్తారు మా దగ్గరికి.
ఓకే.
వాళ్ళకి కంపల్సరీ వైటమిన్ డెఫిషియన్సీస్ అవన్నీ ఉంటాయి. సో అలాంటి కేసెస్లో బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చేయించుకొని ముందే సప్లిమెంట్స్ పెట్టుకొని అప్పుడు ముందుకెళ్తాం. కొంతమందికి థైరాయిడ్ ఇష్యూస్ ఉంటాయి, ఫ్యాట్ అక్యుములేట్ అవుతుందంటే థైరాయిడ్ కానీ షుగర్స్ కానీ ఉంటాయి. అవన్నీ మేము ముందే రక్తం పరీక్షలు అన్నీ చేపించేసుకొని వీళ్ళకి ఏం ఎక్కువ ఉన్నాయి, ఎనస్థీషియాలో ఏం కాంప్లికేషన్స్ రావచ్చు అని అనలైజ్ చేసుకొని అప్పుడు ఇవన్నీ సెట్ చేసుకున్నాకే కేసు తీసుకెళ్తాం.
ఓకే. అంటే ఏ డిసీజ్ ఉన్న థైరాయిడ్ కానీ, పీసీఓడి, షుగర్, బీపీ ఎవరైనా లైపోసక్షన్ చేయించుకోవచ్చు.
ఏదున్నా మనం దాన్ని చేయించుకోవచ్చు, స్టెబిలైజ్ చేసుకొని ముందుకెళ్ళిపోతాం.
ఓకే. ఓకే.
పోస్ట్ సర్జరీ కూడా వాళ్ళు మళ్ళీ అవి రివర్ట్ కాకుండా మేము హెల్ప్ చేస్తాం వాళ్ళకి మెడికేషన్స్తోని.
అవునా? ఓకే. అండ్ పోస్ట్ సర్జరీ మీరు ఏదైతే అన్నారో తర్వాత ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఒక త్రీ మంత్స్ నార్మల్గా ఏదైనా సర్జరీ జరిగినప్పుడు ఒక త్రీ మంత్స్ బెడ్ రెస్ట్ కానీ అలాంటివి చెప్తుంటారు.
అవును, ఎస్, అప్లికబుల్ ఉంది.
ఇక్కడ ఏమైనా అప్లికబుల్ ఉందా అలాగా?
అంటే అయితే లైపోసక్షన్ చేయించుకున్న వాళ్ళు బెడ్ రిడన్ ఉండాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
స్మాల్ స్మాల్ ప్రొసీజర్స్ అయితే ఈవినింగ్ నుంచే నడిచేయచ్చు. ఓ రెండు మూడు పెద్ద ప్రొసీజర్స్ ఉన్నాయనుకోండి, ఒక వన్ టూ డే కొంచెం రిలాక్స్ అయిపోమంటాం, because BP Fluctuations ఉండద్దని.
అవునా? okay.
తర్వాత నుంచి we encourage them to go back to active lifestyle.
Okay.
చాలా త్వరగా యాక్టివ్ అవ్వాలి. అప్పుడు ఆ లోపల ఉన్న ఫ్యాట్ ఏదైతే తీసేసామో అది త్వరగా మొబిలైజ్ అయిపోయి వాళ్ళకి కావాల్సిన షేప్ అది ఎర్లీగా వస్తుంది.
ఓకే.
ఇంకొకటి కొంచెం మసాజెస్ అవి చేయించుకుంటే, ఎలాగో ఫ్యాట్ తీసేసాం కాబట్టి ఆ ఏరియాలో మసాజెస్ అవి మంచిగా చేసుకుంటే ఆ స్కిన్ కూడా దగ్గరికి వచ్చి టైట్ అయ్యి చూడటానికి అందంగా ఉంటుంది మనం చేసుకున్న ప్రొసీజర్.
ఓకే.
ఇవే తప్పితే యాజ్ సచ్ వాళ్ళు ఇలా ఏదైనా పనులు చేయకూడదు, యాక్టివిటీ చేయకూడదు, ఇలాంటివేమీ లైపోసక్షన్కి ఉండవు.
ఓకే.
కొన్ని సర్జరీస్కి చెప్తాం, బట్ this procedure వాళ్ళు ఫ్రీగా తిరగచ్చు. ఒక గార్మెంట్ వేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఆ గార్మెంట్ కొంతమంది కొంచెం ఇరిటేటింగ్ ఉంటే ఉండొచ్చు, కానీ అది అది కూడా మన షేప్ ఎన్హాన్స్మెంట్కి బెటర్ అవుతుంది, అందుకు గార్మెంట్.
అచ్చా! ఓకే. మనం సర్జరీ చేయించుకున్న తర్వాత మళ్ళీ ఫ్యాట్ తిరిగి వస్తుందా? వస్తే ఎన్ని మంత్స్కి వస్తుంది?
<laughs> జనరల్లీ మనం ఎక్కడైతే ఫ్యాట్ తీసేసామో, మనకి ఇప్పుడు ఒక చిన్న కాన్సెప్ట్ ఏంటంటే, ఒక ఏరియాలో మనం ఎన్ని ఫ్యాట్ సెల్స్తో పుట్టామో అన్నే ఫ్యాట్ సెల్స్ లైఫ్ ఎండింగ్ వరకు ఉంటాయి.
ఓకే.
అది యూనివర్సల్ ఫ్యాక్ట్ అది. సో లైపోసక్షన్లో ఈ ఫ్యాట్ సెల్స్ తీసేస్తాం, సో కొన్ని మిగిలిపోతాయి, మొత్తం తీయలేం. ఇప్పుడు వాళ్ళు నైంటీ పర్సెంట్ వాళ్ళు ఒక పది కేజీస్ వెయిట్ గెయిన్ అయినంత వరకు కూడా ఈ ఫ్యాట్ సెల్స్ ఏమీ డిస్టర్బ్ కావు.
ఓకే.
కానీ ఇంకా పెరిగాయి అనుకో, ట్వంటీ ట్వంటీ five వెళ్ళిపోయారు అనుకోండి, ఇక్కడ ఉన్న ఫ్యాట్ సెల్సే లావ్ అవుతాయి.
అబౌట్ ట్వంటీ అలా. ఓకే.
అప్పుడు మనకి మళ్ళీ లావుగా అనిపిస్తుంది, అలాగ అవుతుంది జనరల్లీ. బట్ చేసిన చోట సాధారణంగా మళ్ళీ అంతా వాల్యూమ్ రావడం అన్లైక్లీ, సన్నగానే ఉంటాం.
ఓకే.
చెయ్యని చోట అక్యుములేట్ అవుతాయి అప్పుడు.
ఓకే.
లైపో త్రీ సిక్స్టీ ఇది కూడా వింటున్నాం. అసలు ఏంటి త్రీ సిక్స్టీ అంటే ఏంటి?
ఏం లేదు, త్రీ సిక్స్టీ డిగ్రీస్. ఇదివరకు అంటే మనం జస్ట్ స్టమక్ లైపోసక్షన్ అట్లా కాకుండా త్రీ సిక్స్టీ అంటే మొత్తం బాడీ చుట్టూ వేస్ట్, నడుము ఇవన్నీ సన్నగా వెనకాల నుంచి కూడా.
ఓకే. వేస్ట్కి కూడానా? ఉమ్.
ఇదివరకు ఏంటంటే పొట్ట తగ్గించుకోవడమే చేసేవాళ్ళం కదా, వెనకాల నుంచి నడుము షేప్లోకి రావడము, సన్నగా చేసుకోవడం, thigh three Sixty thigh కూడా మూడు నాలుగు దిక్కులు చేయడము, ఇలా చేసుకోవచ్చు అనమాట.
ఉమ్. okay. ఉమ్.
ఇంకా అడ్వాన్స్డ్ అంటే high definition liposuction.
ఉమ్. ఉమ్.
Only fat తీయడమే మోటివ్ కాదు, మన న్యాచురల్ లైన్స్.
ఉమ్.
ఇప్పుడు సన్నటి అమ్మాయిని ఇమాజిన్ చేయండి, మిడ్ లైన్లో ఒక చిన్న ఇట్లా గీతలాగా ఉంటుంది కదా, ఫ్యాట్ ఇలా డిప్, న్యాచురల్ డిప్.
అవును.
ఆ డిప్స్ని క్రియేట్ చేస్తాం, ఎన్హాన్స్ చేస్తాం.
ఓకే.
మనకి అసలు నిజంగా లైపోసక్షన్ చేయించుకున్నాక ఒక సిక్స్ ప్యాక్ హెచ్ చేసేసుకోవచ్చు. ఒక అబ్బాయికి కావాలంటే కరెక్ట్గా సిక్స్ ప్యాక్ మనం ఆ ఫ్యాట్లో డిప్ ఇట్లా డిప్స్ క్రియేట్ చేసేసేయచ్చు.
అవునా?
వీటిని హై డెఫినేషన్, ఇవి ఇంకా అడ్వాన్స్డ్ అనమాట.
ఓకే. ఓకే.
సో కానీ వీళ్ళు అందరూ వీటికి క్యాండిడేట్స్ కాదు.
ఉమ్.
ఎవరికైతే చాలా తక్కువ ఫ్యాట్ ఉందో అది తీసి హై డెఫినేషన్ చేయడానికి ఐడియల్ క్యాండిడేట్స్. పెద్ద పెద్ద పొట్టలతోని మీరు అటెంప్ట్ చేయకూడదు.
ఓకే. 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 అయితే ఎన్ని ఇంచెస్ తగ్గించవచ్చు మనం ఈ లైపోసెక్షన్ ద్వారా?
మనము మంచి కన్సిడరబుల్ ఒక ఇప్పుడు అంటే వాళ్ళ డిఫరెన్స్ని బట్టి ఇప్పుడు ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ అయితే అట్లీస్ట్ మినిమం తగ్గియచ్చు.
ఉమ్.
ఇంకా మనం ఎఫర్ట్ పెట్టే కొద్దీ వాళ్ళకి ఇంకా అంటే మరీ ఎక్కువ కూడా తగ్గియొద్దని మేము అడ్వైస్ చేస్తాం, because Skin loose అయిపోతుంది మళ్ళీ.
ఓకే. um. ఓ.
ఆ స్కిన్ ఎంతైతే దానంతర అదిగా వాపస్ రిట్రాక్ట్ అయిపోయి న్యాచురల్గా అది కంట్రాక్ట్ అవ్వగలుగుతుందో అంత తీసుకుంటే better.
ఉమ్. Okay.
So three to four five inches వరకు కూడా చాలా ఈజీగా కన్సిడరబుల్గా తీసేయచ్చు.
ఉమ్. ఓకే. ఆఫ్టర్ సర్జరీ తర్వాత దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఏవైనా చేంజెస్ చెప్తారా? లైఫ్ స్టైల్ ఏమైనా?
జనరలీ మా దగ్గరకు వచ్చే పాటికే ట్యూన్ ట్యూన్ చేసేస్తాం. మీరు లైపోసక్షన్కి వెళ్తున్నారంటే weight management is the key.
ఉమ్. Okay.
తర్వాత ఇంత చేయించుకొని ఇంత పెయిన్ భరించేసి తర్వాత weight gain is not good కదా అని.
అవును. ఉమ్.
సో రెగ్యులర్ వాక్స్, డయట్స్ ఇవన్నీ కన్ మైండ్లో పెట్టుకొని మినిమల్ మెయింటెనెన్స్, ఓ I మరీ సింగిల్ మీల్ అ డే ఇలాంటి వాటికి వెళ్ళకుండా నార్మల్ మనం ఉన్న వెయిట్ మెయింటైన్ చేసుకోగలిగితే చాలు, వాళ్ళ రిజల్ట్ బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. అంటే మనకు అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ తీసుకోవాలి, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి.
తీసుకోవాలి, ఎస్, బ్యాలెన్స్డ్ డయట్ తీసుకోవాలి, ఇవ్వాలి.
ఓకే. సఫిషియంట్ ఫుడ్ ఇవ్వాలి బాడీకి.
అప్పుడే అది హెల్దీగా వెయిట్ ఉంటుంది.
ఉమ్.
మనం ఇప్పుడు ఫుడ్ అంతా ఆపేసి వాళ్ళకి మార్చేసామనుకోండి, అది ఒక నీరసం, అది అది కూడా బాడీకి మంచిది కాదు.
ఓకే. ఉమ్. ఉమ్.
అలా చేస్తే కూడా సడన్గా ఫ్యాట్ రీగెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి. ఫైనల్లీ ఏంటంటే ఒక హీరోయిన్ కూడా అప్పట్లో ఆర్తి అగర్వాల్ liposuction చేయించుకున్నారు, తర్వాత చనిపోయారని చెప్తూ ఉంటారు.
అవును, yes yes yes
అంటే దానివల్లే ఆవిడ చనిపోయారా, లేకపోతే లైపోలో డెత్ రేట్ ఎలా ఉంటుంది?
ఇక్కడ కూడా నేను చెప్పినట్టు లైపోని మరీ అగ్రెసివ్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు లైపో అంటే ఇప్పుడు అగ్రెసివ్ వెయిట్ లాస్ ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, lipo is not the choice.
ఉమ్. Okay.
ఒకప్పట్లో ఇలా ఉండేది, అంటే వెయిట్ లాస్ అవ్వాలంటే ఫుల్ బాడీ లైపోసక్షన్ చేసేస్తే, ఇది ఆర్తి అగర్వాల్ గారు చనిపోయిన టైంలో బాగా ఫేమస్గా ఒక పదిహేను లీటర్.
ఉమ్. అవును. అసలు ఏంటి అప్పటి వరకు మనకి లైపో అంటే నిజంగా ఐడియా లేదు చెప్పాలంటే.
అవును అవును అవును
లైపో లైపో అంటున్నారు కానీ న్యూస్లో కూడా అసలు అదేంటని బేసిక్ లేదు మనకు.
తెలీదు. అవును. అప్పట్లో ఇది ట్రెండ్‌గానే ఉండేది. ఒక పదిహేను, ఇరవై కిలోలు లీటర్ల వరకి తీసేయడము ఇట్లా. తీయొచ్చు, నేను తీయొద్దని అనట్లేదు. కానీ ఆ టైంలో ఈ మానిటరింగ్ అంటే ఎక్కువ మంది ప్రాబ్లమాటిక్ స్టేజ్‌కెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అంతంత తీసినప్పుడు.
ఓకే.
సో, వీలైనంత మటుకి ఇప్పటికి కూడా లైపోని స్మాల్ పార్ట్స్‌కి ప్రిఫర్ చేసుకొని స్మాలర్ ఏరియాస్‌కి పెట్టుకున్నారనుకోండి ఏం కాదు.
ఓకే.
ఫైవ్ లీటర్స్ వరకి సేఫ్. ఎయిట్ లీటర్స్ వరకు కూడా సేఫ్‌గానే చేసుకోవచ్చు. దాటినప్పటి నుంచి టీమ్ చాలా స్ట్రాంగ్ ఉండాలి ఫస్ట్ థింగ్. అండ్ ఎవరు ప్రాబ్లమ్‌లోకెళ్తారనేది మనం ప్రెడిక్ట్ చేయలేము ఆ టైంలో. అందుకు మాసివ్ వెయిట్ లాస్‌కెళ్ళొద్దని చెప్తాం.
ఓకే. వాళ్ళ health ఇష్యూస్ని బట్టి ఉంటుందా అది?
ఉంటుంది. వాళ్ళ health ఇష్యూస్‌ని బట్టి ఇంట్రికేట్ హె health ఇష్యూస్ కొంతమంది తట్టుకోగలుగుతారు అంత లాస్ కూడా, ఫ్యాట్ లాస్.
ఓకే.
కొంతమంది బయటికి రాలేరు. అవి మనం అంత వెయిట్ లాస్‌కెళ్ళేటప్పుడు ప్రెడిక్ట్ చేయలేం.
ఓకే.
అండ్ ఆల్రెడీ వీళ్ళు డయట్స్ మీద ఉంటారు.
ఓకే.
వీళ్ళు కంటిన్యూయస్ మెడికేషన్స్ మీద ఉంటారు కాబట్టి వాళ్ళు బయటికి రావడం కొంచెం కష్టం.
ఓకే.
ఇంకా కొన్ని ఆహ్, ఈ మధ్యన వింటున్నాం కొన్ని సెంటర్స్‌లో ఇప్పుడేంటంటే చేసేటప్పుడు కూడా ట టెక్నిక్ కరెక్ట్‌గా లేకపోతే క చేయాల్సిన ఏరియాలో కాకుండా పొట్ట లోపలికి ప్రోబ్ వెళ్ళిపోవడము, లంగ్స్ లోపలికెళ్ళి గుచ్చేయడము, ఇలా అయినప్పుడు ఆన్ టేబుల్ డెత్స్ అవుతాయి. అప్పుడు బెంగుళూరులో ఒక అమ్మాయికి వినుంటారు.
ఓ
ఒక one two years back. So, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండాలంటే నేను ఎప్పుడూ చెప్పేది అదే. ఇవి ఇవి ఈ సర్జరీస్‌లో surgeon is the key. Key.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఇవి lucrative surgeries, money lucrative surgeries కాబట్టి అందరూ ముందుకొస్తారు. నేను చేస్తాను, నేను చేస్తానని. మనం స్మార్ట్‌గా పిక్ చేసుకోవాలి. అది main.
Okay okay thank you ma'am, thank you so much.
హ్మ్. Done. Done. Thank
అంటే లైపో అనేది ఒక సామాన్యుడి నుంచి డబ్బున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంటే డెత్ రేట్ తక్కువగా ఉంటుంది.
ఆ! చేసుకోవచ్చు.
చాలా మిత్స్ అనమాట. మనం ఒక టెక్నాలజీకి మారాలంటే కూడా ఇప్పుడు మనం టీవీని అడాప్ట్ చేసుకోవడానికి భయపడ్డాం, అమ్మో అదేంటో అని చెప్పి.
అదే.
అక్కడి నుంచి ఒక మనిషి రూపురేఖలు మార్చే దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము.
యెస్.
ఇంకా ఇవన్నీ తెలుసుకోకుండా అలాంటి అపోహల్లో ఉంటే బాగుండదు.
అవును. ఇప్పుడు మనకి లైపో ఏమన్నా గుడ్ చేయగలిగితే దాన్ని వాడుకోండి.
అవును.
అది డెఫినిట్‌గా వాడుకోకండి. <chuckles>
ఇదండి లైపో చక్కగా చేయించుకోవచ్చు. కాకపోతే మీరు చూస్ చేసుకునే సర్జన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు, ఎవరితో కన్సల్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day అది మీ లైఫ్ కాబట్టి చూజీగా ఉండండి. Thank you, thank you ma'am.
Nice.